పోయిరా బతుకమ్మ, మళ్ళా వచ్చే ఏడాది మళ్లీ రావమ్మ అంటూ మహిళలు సద్దుల బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. వేములవాడ రూరల్ మండలంలోని నాగయ్యపల్లి గ్రామంతో పాటు వివిధ గ్రామాల్లో 9 రోజులు బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. గ్రామాలలో మహిళలు రంగురంగుల పూలు, గునుగు, తంగేడు, పట్టుకుచ్చు, బంతి, చామంతి పూలతో బతుకమ్మలను భక్తి శ్రద్ధలతో పేర్చి మొదట వివిధ కూడళ్ల వద్ద బతుకమ్మను ఆడారు. అనంతరం వాగుల వద్ద బతుకమ్మ తెప్ప వద్దకు బారులు తీరి వాగులో ప్రవహిస్తున్న నీటితో పాటు తెప్పలో బతుకమ్మలను నిమజ్జనం చేసి పోయిరా గౌరమ్మ పోయిరా అంటూ పాటలు పాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను కళ్లకు కట్టినట్లు చూపించారు. అంతకుముందు వారి ఇళ్లలో గౌరీదేవిని పూజించిన ఆడపడుచులు పసుపు కుంకుమలు వాయినాలు ఇచ్చి పుచ్చుకున్నారు. సనాతనంగా వస్తున్న సాంప్రదాయంలో భాగంగా నిమజ్జనానికి తమ వెంట తెచ్చుకున్న పిండి పదార్థాలను ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకున్నారు. యువతుల దాండియా, కోలాటాలు, బతుకమ్మ పాటలతో చూపులను విశేషంగా ఆకట్టుకున్నాయి. వేములవాడ రూరల్ గ్రామాలతో పాటు మండలంలోని వివిధ గ్రామాల్లో సద్దుల బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈరోజు VEMULAWADA రూరల్ మండలంలో సద్దుల బతుకమ్మ పండుగ పెద్ద ఎత్తున జరుపుకున్నటువంటి మహిళా ఆడబిడ్డలకు, అక్కచెల్లెళ్లకు అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు, అదేవిధంగా దసరా శుభాకాంక్షలు, దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు తెలంగాణలో మొత్తం సద్దుల బతుకమ్మ పెద్ద ఎత్తున మొన్నటికి మొన్న VEMULAWADA పట్టణంలో 7 రోజులలో జరుపుకోవడం జరిగింది. 9 రోజులలో అన్ని మండలాల్లో జరుపుకోవడం జరుగుతుంది. గౌరవనీయులు పెద్దలు ఆసీనన్న ఆధ్వర్యంలో, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వ విప్పు గారి ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు VEMULAWADA నియోజకవర్గంలోనే పెద్ద ఎత్తున గ్రాండ్గా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సద్దుల బతుకమ్మ సందర్భంగా రైతులు, మహిళా సంఘాలు అందరూ ఆరోగ్యంగా ఉండి పాడి పంటలు సుఖ సంతలతో ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ నాగయ్యపల్లె గ్రామంలో పెద్ద ఎత్తున జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన మహిళా అక్కచెల్లెళ్లకు, నాగయ్యపల్లె గ్రామ పెద్దలకు అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.